హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I'm Anu. Welcome back to our channel. మేమైతే గుంటూరు వచ్చాం కదా అన్నయ్య వాళ్ళ దగ్గరికి. మేము వన్ డే ప్లానింగే అనుకున్నాము, అంటే ఒక రోజు ఉండేసి వెళ్దాం అనుకున్నాము. కానీ అన్నయ్య అస్సలు ఒప్పుకోలేదు, కనీసం 2 డేస్ అయినా ఉండాల్సిందే అని అన్నారనమాట. ఆ ముందు రోజు అయితే చక్కగా కోటప్పకొండ అదంతా చూయించి తీసుకొచ్చారు. ఈవినింగ్ గాంధీ పార్క్కి వెళ్ళాము, అలాగే బయట ఫుడ్ తిన్నాము. చాలా హ్యాపీగా అయితే టైం స్పెండ్ చేసాము. నెక్స్ట్ డే మార్నింగ్ అన్నయ్య 2 ప్లేసెస్ అయితే చెప్పారు. ఒకటి బాపట్ల బీచ్కి, ఇంకోటి భవానీ ఐలాండ్ ఏదో ఉందన్నారు కదా, దానికి అని అన్నారనమాట. పిల్లలంతా బీచ్కి అయితే వెళ్దాం అనేసి అని అన్నారు. అందుకని మార్నింగ్ లేవగానే జస్ట్ అందరం బ్రషెస్ చేసుకొని ఫుడ్ కూడా ఇంట్లోనే రెడీ చేసుకున్నాము మేము. గుంటూరు నుంచి బాపట్ల కొంచెం డిస్టెన్సే ఉంటుంది కాబట్టి ఎర్లీగా స్టార్ట్ అయితే మళ్ళీ త్వరగా రావచ్చు అనేసి అన్న ప్లానింగ్తోనే మార్నింగ్ లేవగానే కావాల్సిన ఫుడ్ అదంతా ప్రిపేర్ చేసుకొని ఎర్లీగానే స్టార్ట్ అయ్యాము. వాటర్ కానీ అవన్నీ ఇంకా తీసుకొని ఇంకా దారిలో ఒక చోట కార్ ఆపి ఇంకా అక్క బేకరీలోకి వెళ్ళి స్నాక్స్ తీసుకొచ్చింది. అక్క ఉన్నంతసేపు మాకు స్నాక్స్కి అయితే కొదవ ఉండదండి, ఎన్ని కనిపిస్తే అన్ని తీసుకొస్తుంది అనమాట. ఇటు ఎర్లీగానే స్టార్ట్ అయ్యాం కాబట్టి బ్రేక్ఫాస్ట్ ఎవరు చేయలేదు కాబట్టి మేము అక్కడికి వెళ్ళాక తిన్నాము. కొంచెం సేపు తిని ఆ తర్వాత బీచ్కి అలా వెళ్ళేసి ఆడుకుందాం అన్నట్లుగానే అనుకున్నాము. ఇంకా స్నాక్స్ కనిపించేసరికి అందరికి ఆకలి వేసేసింది, అందరం షేర్ చేసుకున్నాము. ఈ కార్ కూడా మాకు సరిపోలేదు. స్పీడ్ బ్రేకర్స్ వచ్చిన ప్రతిసారి ఎవరొకరికి ఎక్కడో చోట తగలడము, ఇలా ఫన్ చేసుకుంటూ నవ్వుకుంటూనే అయితే వెళ్ళాము. ఇంకా వెళ్ళాక అక్కడ బాగా ఎండగా ఉంది, నేను చెప్పాను కదా సమ్మర్లో మంచి ఎండలు ఉన్న టైంలో వెళ్ళామన్నమాట మేము. అక్కడ ఒక హట్ లాంటిది ఉంటే వాళ్ళని అడగగానే కొంచెం ఫుడ్ తింటాము పిల్లలు ఉన్నారు అనగానే వాళ్ళు సరే అన్నారు. అంటే అక్కడ చిన్న చిన్న ఇల్లుల్లా ఉంటాయి కదా బీచ్ దగ్గర, వాళ్ళని అడగగానే చక్కగా కూర్చోండమ్మా మా మంచాలు వాడుకోండి అది ఇది అని అన్నారు. మేము బెడ్షీట్స్ అవన్నీ ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చాము, వాటరు, ఫుడ్, బెడ్షీట్స్ అలాగా. పిల్లలు ఉన్నారు కాబట్టి ఎప్పుడు ఏదో అవసరం అవుతుంది అన్నట్లుగా కొంచెం ఎక్కువే తీసుకొచ్చామన్నమాట. కొంచెం సేపు తిన్నాక ఒక హాఫ్ అన్ అవర్ అలాగా వెయిట్ చేసి తర్వాత అయితే మళ్ళీ బీచ్లోకి వచ్చాము. మనకి వెహికల్స్ అవైతే లోపలికి రానివ్వరు కదా, ఇంకా వెహికల్ ఒక వైపు పెట్టేసి ఇంకా మేము అందరం నడుచుకుంటూ వచ్చాము. కానీ బీచెస్ అలాంటివి బాగా సమ్మర్లో అంటే మరీ ఎండలు పీక్స్కున్న టైంలో ట్రై చేయకపోవడమే బెటర్. ఒకవేళ మార్నింగ్ కానీ లేకపోతే కొంచెం ఈవినింగ్ టైంకి వస్తేనే బెటర్. మేము కరెక్ట్గా బీచ్ దగ్గరకు వచ్చేసరికి 12 అయింది. 12 అంటే ఆ టైంకి ఎండ ఎలా ఉంటుందో కదా, మనం అంటే మనిషి లోతు వాటర్ దగ్గరికి వెళ్ళినా కూడా నీళ్ళు వేడిగా తగులుతున్నాయి. అసలు ఎంత ట్యాన్ అయిపోయామంటే వాటర్లోకి వెళ్ళకముందే చూస్తేనే అర్థమవుతుంది. ఆ సముద్రపు గాలికి సగం ట్యాన్ అయ్యాము. నేను ఇంత ట్యాన్ అయితే ఎప్పుడు అవ్వలేదండి. అందరం ట్యాన్ ప్రాబ్లంతో బాధపడుతుంటాం కదా మనం. నేను ఎప్పుడు అంత సఫర్ అవ్వలేదు. కానీ ఈ బీచ్కి వచ్చాక ఎంత ట్యాన్ అయ్యానంటే అసలు వేరియేషన్ అయితే ఫుల్గా తెలుస్తుంది. ఫస్ట్ అయితే కొన్ని పిక్చర్స్ క్లిక్ చేసుకున్నాం మేమంతా. బీచ్కి వస్తే అసలు ఎంత సరదాగా ఉంటుందో కదా, అసలు లైఫ్లో మనం మర్చిపోలేము. ఎన్నిసార్లు బీచ్కి వచ్చినా ఎంత ఫన్ చేస్తామో కదా, అది కూడా ఫ్యామిలీస్తో వస్తే ఇంకా హ్యాపీగా ఉంటుంది. ఇక్కడ కొన్ని పిక్చర్స్ అయితే క్లిక్ చేయించుకున్నాను నేను, తమ్ముడు. ఇంకొక తమ్ముడు ఫోన్కి క్లిక్ చేస్తే వాడేమో సరిగా తీయలేదు, అవే చూసి నవ్వుకుంటున్నాము. ఇంక సరే ఇంకా చాలా టైం అయిపోయింది ఇప్పటికే అనేసి ఇంకా బీచ్లోకి అయితే వెళ్ళాము. ఆ తమ్ముడు మనీ ఉంటే తెలుసు కదా, రెడ్ టీ షర్ట్ వేసుకున్నాడు మనీ, వాడు ఉంటే మాత్రం అసలు బీచ్లో చాలా అంటే చాలా ఎంజాయ్ చేయొచ్చండి. ఎందుకంటే కొంచెం మనకి లోపలికి వెళ్ళాలనుకుంటున్నప్పటికీ అలలు అవన్నీ కొంచెం ఫోర్స్గా వస్తాయి కాబట్టి కొంచెం భయం ఉంటుంది కదా, వాడు మాత్రం చాలా సేఫ్టీగా చూసుకుంటాడనమాట.
ఎక్కడైతే అల స్టార్ట్ అవుతుంది అక్కడ వరకు అయితే తీసుకొని వెళ్ళి మంచిగా అల స్టార్ట్ అయినప్పుడు మనం ఎగిరినప్పుడు ఆ ఫీల్ ఉంటుంది కదా, అవన్నీ మాతో చక్కగా చేయిస్తాడు. ఒక్కొక్కరిని తీసుకొని వెళ్ళి అక్కడ, ఎందుకంటే వాడు బాగా స్విమ్ చేస్తాడు ఎక్కడైనా కానీ వాడు స్విమ్మింగ్ చేస్తాడనమాట బాగా. అంటే అసలు ఇంకా డౌట్ ఉండదు అనమాట వాడితో ఉంటే ఏదన్నా. చాలా అంటే చాలా సేఫ్టీగా చూసుకుంటాడు. చెరీ అయితే మామూలుగా వాటర్లో ఆడడు. ఇది నేను సెకండ్ టైం బీచ్కి రావడం. ఫస్ట్ టైం చెరీ చిన్నగా ఉన్నప్పుడు, అంటే వాడికి 1 ఇయర్ ఉన్నప్పుడు అయితే బీచ్కి వచ్చాము. ఆ వాటర్ని చూసే వాడు ఏడ్చేశాడు, భయపడ్డాడు. మేమంతా వెళ్ళిన వాళ్ళకి కూడా వాడు ఏడుస్తున్నారు అనేసి ఒక హాఫ్ అన్ అవర్కే వెనక్కి వచ్చేసాం అనమాట. కానీ ఈసారి మాత్రం చక్కగా అలా ఒడ్డుకు కూర్చొని, అంటే కొంచెం కాళ్ళకు వాటర్ తగులుతాయి కదా, అక్కడ వరకు కూర్చొని చక్కగా ఆడుకున్నాడు. చాలాసేపు అయితే ఆడుకున్నాడు, అస్సలు బయటికే రాలేదు. మేము అనుకున్నాం లాస్ట్ టైం లాగా వీడు ఏడుస్తాడు, వాడు కొంచెం వాటర్ అంటే భయం అనమాట. కొంచెం ఎక్కువ వాటర్ ఉన్న ప్లేస్ చూసినా వాడు కొంచెం జాగ్రత్తగా ఉంటాడు, ఏడుస్తాడు వెళ్ళను దగ్గరికి అనేసి. అలాంటిది ఈసారి మాత్రం చక్కగా కూర్చొని ఎవరిని ఇబ్బంది పెట్టకుండా, అంటే కొంచెం వీళ్ళు లోపలికి వస్తూ ఉన్నారనుకోండి పిల్లల్ని, వాళ్ళని చూసుకోవాల్సి వస్తుంది కదా, మనమే అప్పుడు ఆడుకోలేము. కానీ వాడు చక్కగా అక్కడ ఒడ్డును కూర్చొని ఆడుకుంటున్నాడు కాబట్టి మాకు ఇంకా భయం అనిపించలేదు. ఇంకా మిగతా పిల్లలందరినీ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కరు పట్టుకొని, అంటే వదిన ఒకళ్ళు, అక్క ఒకళ్ళు, అలాగే ఇద్దరు తమ్ముళ్ళు, అన్నయ్య వీళ్ళందరూ కూడా ఉన్నాం కదా మేమంతా, ఒక్కొక్కరిని ఒక్కొక్కళ్ళు పట్టుకొని అలాగా చాలాసేపు ఒక 2-3 అవర్స్ అయితే మేము వాటర్లో ఉన్నాము. వాటర్లో ఉన్నంతసేపు అసలు తెలియలే లేదనమాట ఎలా పడుతున్నాము లేస్తున్నాము అని. ఈవినింగ్ ఇంటికి వెళ్ళాక అసలు బాడీ పెయిన్స్ అయితే మామూలుగా లేవు. చెరీకి ఎప్పుడు ఇలాంటివి వెహికల్స్ చూస్తే వాడు ఎప్పుడు టీవీలో అలా చూసినా కానీ అడుగుతుంటాడు, ఏదైనా మాల్స్కి వెళ్ళినప్పుడు కూడా ఎక్కుతానని గొడవ చేస్తుంటాడు అనమాట. ఇంకా మా అక్క ఉందిగా ఒప్పుకుంటుందా, ఇద్దరిని ఎక్కించిందంటే మా వదిన వాళ్ళ కొడుకు అలాగే చెరీని. ఒక రౌండ్ ఫస్ట్ వాడు కూర్చున్నాడు ఫ్రంట్లో, ఒక రౌండ్ వీడు కూర్చున్నాడు అనమాట. ఇద్దరు సేమ్ ఏజ్ అనమాట, ఒక 1 మంత్ డిఫరెన్సే, ఇద్దరిది సేమ్ ఏజే. తర్వాత దీన్ని ఏమంటారు, ఇది దొరికిందండి తమ్ముడికి, దీని పేరేదో ఉంది నాకు గుర్తు రావడం లేదు. భలే ఉంది కదా చూడడానికైతే. దాన్ని చాలా సేఫ్టీగా పట్టుకొని వచ్చాడు. అంటే మేమంతా టచ్ చేస్తే అది ఎక్కడ అది ఏంటి కొరుకుతుంది కదా, అలా కొరకకుండా అలాగ చాలా సేఫ్టీగా పట్టుకొని వచ్చాడు. మా వాడు చిన్నోడు మనీ అయితే ఇవాళ ఇలాంటివన్నీ అసలు వాడు ఉన్నాడు అంటే వేటికి భయపడాల్సిన అవసరం లేదండి, అంత సేఫ్టీగా చూసుకుంటాడు మా తమ్ముడు. ఏదైనా సరే ఎక్కడికైనా సరే ముందు వాడుండి వెనక మాకు కావాల్సినవన్నీ చేస్తాడనమాట. ఎంత సఫర్ అయినా వాడు పడతాడు కానీ మమ్మల్ని హ్యాపీగా ఉంచడానికి చేస్తాడు వాడంతా. చక్కగా అవి రెండు పట్టుకొని మా అందరికి వచ్చి చూపిస్తున్నాడు అనమాట. అంటే వీటిని దగ్గరగా చూడలేం కదా, వచ్చి వాటిని పట్టుకొని చూపిస్తున్నారు. తర్వాత అది చూడండి కింద వదిలిపెట్టగానే ఎలా పరిగెట్టేసిందో, జస్ట్ మాకు చూపించడం కోసమని తీసుకొచ్చాడు. తర్వాత దాన్ని వదిలేస్తే ఇంకా అది వెళ్ళిపోయింది. కానీ మనకి బీచ్లో ఆడేంతసేపు అసలు ఏమీ తెలీదు, హ్యాపీగా తిరుగుతాము, ఆ ఇసుకంతా పూసుకుంటాము, ఆ ఎండ వాన ఏమీ పట్టించుకోము. కానీ బీచ్ నుంచి బయటకు వచ్చాక ఒక 10 మినిట్స్కి చూస్తే అసలు స్కిన్ కలర్లో చూడండి ఎంత వేరియేషన్ ఉందో. ఇంకా బయటకు వచ్చాక అందరం అంటే ఎక్స్ట్రా డ్రెస్సెస్ ఏం తీసుకొని రాలేదు, అంటే అక్కడ చేంజింగ్ అలాగా కుదరదులే, ఒకేసారి ఇంటికి వెళ్ళాక కొంచెం ఫ్రెష్ అవుదాం అనేసి. ఎందుకంటే సమ్మరే కాబట్టి కొంచెంసేపు అలా బయట నుంచి ఉంటే ఆరిపోయినాయి బట్టలు. కాకపోతే ఆ ఇసుక అదంతా మాత్రం కొంచెం విసుగ్గా అనిపించింది. ఇంక తర్వాత ఫిష్ అదంతా దొరుకుతుంది కదా, అది తినేసి అందరం మళ్ళీ స్టార్ట్ అయిపోయి ఇంటికి వచ్చేసాము. ఇంక ఈవినింగ్ అయ్యేసరికి వేరే ప్లేస్కి అయితే వెళ్తున్నాము. అన్నయ్య వాళ్ళు ఉండేది గుంటూరు దగ్గరలో. మేము అక్కడి నుంచి విజయవాడ దగ్గరలో ఉన్న ఇది ఏంటిది తాడేపల్లి ఊరైతే వెళ్తున్నాం. అక్కడంతా మా బాబాయ్ వాళ్ళు ఉంటారు. అంటే మా నాన్న వాళ్ళ నాన్న తమ్ముడు పిల్లలంతా అక్కడ ఉంటారనమాట. వాళ్ళ దగ్గరికి అయితే చిన్న అకేషన్ ఉంటే వెళ్తున్నాము. ఇంక మేము వచ్చాక ఫ్రెష్ అయ్యి రెడీ అయ్యేసి అది అప్పటికప్పుడు అనుకున్నాం అనమాట. ఇంకా అందుకనేసి నేను అక్క అలాగే ఇద్దరు వదినలు తమ్ముడు రమేష్ని తీసుకొని వెళ్తున్నాం అనమాట. పిల్లలు కానీ ఇంకా అన్నయ్య మణి కానీ రాలేదు, ఎందుకంటే వాళ్ళంతా ఫుల్గా అలసిపోయి ఉన్నారు. పిల్లలు ఒక్కరు కూడా మేము రామంటే మేము రామన్నారు. ఇంకా ఫుడ్ అదంతా అక్కడ పిల్లలకి అన్నయ్య మనీ చూసుకుంటారనేసి రమేష్ని తీసుకొని మేమైతే స్టార్ట్ అయిపోయాము. నిజానికైతే ఫేసులు చూడడానికి కూడా దారుణంగా అనిపిస్తుంది అనమాట, అంత ట్యాన్ అయిపోయాము, పైగా బాగా అలసిపోయాము. ఆడేటప్పుడు తెలియలేదు కానీ కింద పడ్డం లేవడం వీటి వల్ల దెబ్బలు బాగానే తగిలినాయి. నేనైతే చూసుకోకుండా కాదులేండి, కావాలని అక్కని నెట్టాను. నెట్టిన ప్లేస్లో పాపం రాయి ఉంది, తను పడి తనకి కాలికి కూడా తగిలింది. కార్ అయితే మా చిన్నోడు డ్రైవ్ చేస్తున్నాడు. వాడు ఇప్పుడు బీటెక్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాడు. ఎంత బాగా డ్రైవ్ చేస్తున్నాడో అండి. డ్రైవింగ్ కన్నా కానీ వాడు నడుపుతుంటే ఒక బిడ్డ ఏదన్నా సాధిస్తే ఒక తల్లి ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుంది. అలాగా నేను మా అక్క వదిన, ఎందుకంటే మా కళ్ళ ముందు పుట్టి మా కళ్ళ ముందు పెరిగి అలా అయిన వాడు మమ్మల్ని తీసుకొని వెళ్తుంటే అసలు అది ఎంత హ్యాపీగా అనిపించింది వాడిని అలా చూస్తే. ప్రజెంట్ అయితే మేము మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళాము, మా చిన్న పిన్ని వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. ఇంక వెళ్ళాక అక్కడ వదిన వాళ్ళు పసుపు అది రాస్తున్నారు. మా వదిన వాళ్ళు కూడా అండి చాలా బాగుంటారు మాతో. మేము వదిన ఆడబిడ్డలు అలాంటివి మేము చూయించమండి, చాలా అందరం బాగా ఫ్రీగా కలిసిపోతాం అనమాట. చాలా ఆట పట్టిస్తాం, అల్లరి చేస్తాం, వాళ్ళతో పాటు మేము సమానంగా అలాగా చాలా బాగుంటాం అనమాట. అంతేకాని మేము ఆడబిడ్డలం వచ్చాము మాకు మర్యాదలు చేయండి, లేకపోతే మాకు అవి చేయలేదు ఇవి చేయలేదు అని అలగడాలు కానీ ఇలా ఏమీ ఉండదండి. వాళ్ళు మేము వచ్చామని విసుక్కోవడం కానీ ఇలా ఏమీ ఉండదు. మేమందరం అయితే చాలా అంటే చాలా ఫ్రెండ్లీగా ఉంటామండి. మేము నలుగురం కలిసి ఉన్నంతసేపు నవ్వుతూనే ఉంటాము. ఇప్పటి వరకు అయితే వదిన వాళ్ళే వచ్చారు, ఇంకా మరదలు రాలేదు మాకు. అంటే తమ్ముళ్ళు కూడా చాలామంది ఉన్నారు కదా, అన్నల వరకు పెళ్ళిళ్ళు అయిపోయినాయి, ఇంకా తమ్ముళ్ళు ఉన్నారు. మన ఫ్యామిలీలో కూడా మనలాగా ఎవరైనా ఉంటే తప్పకుండా కమెంట్ చేయండి. ఇంకా నైట్ పిన్ని ఉండమన్నా పిల్లలు ఇంటి దగ్గర ఉన్నారు కదా, లేట్ అయిపోతుంది అనేసి మేమైతే స్టార్ట్ అయిపోయాం. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.